హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రామకృష్ణ అనురాధ. ఆనందం ఆనందమురా అది అంతట గలదా ఆనందమురా, ఆనందానికి అంతులేదురా బ్రహ్మానందం బయలై ఉన్నది. అంటే ఆనందం ఎక్కడ లేకుండా ఉన్నది. ఈ ఆనందాన్ని తెలుసుకున్నవాడే పరమాత్మ స్వరూపం. ఈ ఆనందానికి కావాల్సిన వస్తువు ఏంటిది? శ్వాస. కాబట్టి ఆ శ్వాస ఉంటేనే, నువ్వు శ్వాస తీసుకుంటేనే ఆ శ్వాసలో నుంచి వచ్చే చిరునవ్వే ఆనందం. ఆ ఆనందానికి ఆ ఒక శ్వాస లేకుంటే నువ్వు ఒక శవం. కాబట్టి నీకు చివరి దాకా తోడుండే శ్వాస ఒక పరమాత్మ. నీలోన ఎప్పుడైతే శ్వాస అనేది ఆగిపోతుందో అక్కడ నువ్వు లేవు. కాబట్టి నువ్వు లేని స్థితి ఏంటంటే శవం. కాబట్టి పరమాత్మ స్వరూపం అది ఒక ఆత్మ పరమాత్మ. గాలిలోనే అంతా ఉన్నాడు కాబట్టి పరమాత్మ స్వరూపం, గాలే పరమాత్మ స్వరూపం, అంతటా నిండుకొని ఉన్నదే పరమాత్మ స్వరూపం. ఎక్కడికి అంటే ఇప్పుడు వేములవాడకు పో, కాశీకి పో, కన్యాకుమారి పో, ఎక్కడికన్నా పో, వేరే రాష్ట్రాలకు ఎక్కడికైనా పో, ఆ ఒక శ్వాసే లేకపోతే నీకు నీ ప్రాణం ఉండదు. కాబట్టి ఆ పరమాత్మ స్వరూపమే నీలోన ఉన్నాడు. నీలోన గలడు శివుడు, నాలోన గలడు శివుడు అనే మాటకు ఇదొక్క అర్థము. కాబట్టి ఆ మాట అనాలి అన్నా కానీ అందులో శ్వాస ఉండాలి. నీ లోపల నుంచి మాట రావాలన్నా కానీ శ్వాసే కావాలి, ఊపిరే కావాలి. కాబట్టి ప్రతిదీ శ్వాసకు ముడేసి ఉన్నాయి. నువ్వు చూడాలి అన్నా కానీ శ్వాసే కావాలి. అదంతెందుకు, ఒక చెట్టు ఊగాలన్నా కానీ దానికి గాడుపు ఉంటేనే ఆ చెట్టు ఊగుతుంది. అంటే ఆ గాడుపు ఎక్కడ మొదలైంది? ప్రకృతిలో మొదలైంది. ఆ ప్రకృతి ఎక్కడి నుంచి మొదలైంది? పరమాత్మ కాడ నుంచి మొదలైంది. కాబట్టి ఇలా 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 అనుకుంటూ పోతాంటే అంతటా సూది మొన సందు లేకుండా పరమాత్మ స్వరూపమే ఉన్నది. కాబట్టి ఆ పరమాత్మ స్వరూపం నీలోనే ఉన్నది. కాబట్టి దానిని తెలుసుకున్నవాడే మహానీయుడు. ఆనందం ఆనందమురా అది అంతట గలదానందమురా, ఆనందానికి అంతు లేదురా బ్రహ్మానందం బయలై ఉన్నది, ఆనందము ఆనందమురా. ఇలా ఈ విధానంగా ఉంటుంది. కాబట్టి శ్వాస లేనిది ఏ పని చేయలేము. కాబట్టి అలాగే మన ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే సబ్.